హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి జామకాయల హార్వెస్టింగ్ అనేది ఉంది. చూడండి అసలు ఎంత బాగా వచ్చాయో. ఇవి చెట్టుకి ఎక్కువ ఉన్న కాయలు అప్పుడు ఏంటంటే సైజు కొంచెం ఇంతకన్నా ఎక్కువ రావు, అందుకని లాస్ట్ కాయలు అయితే చాలా బాగా సైజు వస్తూ ఉంటాయి. ఇగోండి కొంచెం అక్కడక్కడ ఉన్నాయి. ఇవి కోతులు తిన్న అన్ని తిన్నబాను మనకి ఇవే కదా మిగిలేది. చూడండి హార్వెస్టింగ్ అయితే కొంచెం కోస్తాను, ఎక్కువ కోయను. కొంచెం ఇంకో 3 డేస్ పోతే ఈ రెడీ అవుతాయి అన్నమాట. మనం ఇగోండి కోతులు అస్సలు ఉంచవు అనమాట. నాకు వచ్చినవి వచ్చినట్టు వాటి ఇష్టం, లేదంటే ఉడతలు కొట్టేయడము. ఇగోండి అసలు ఎంత బాగున్నాయో కదా కాయలు. చూడండి ఏమీ లేదు, కిచెన్ వేస్టేజ్ ఇచ్చుకుంటే చాలా బాగా టబ్బులో పెట్టుకున్నాను. చూడండి జామకాయలు అనేది ఇవి తెల్లగా ఇట్లా వస్తున్నప్పుడు చెట్టు ఏంటంటే తీసేసుకోవాలి మనం. ఇట్లా వదిలేస్తుంటే ఇంకా ఆకులంతా పాడైపోతాయి. ఇది ఒక్కదానికి వచ్చిందనుకోండి, తీసి చేత్తో ఇట్లా నలిపేసేస్తే కాయ కూడా ఇవి చెట్టు కూడా ఎక్కడ పట్టకుండా ఉంటుంది అనమాట. ఇంకోండి అసలు ఎంత బాగున్నాయో కదా కాయలు. చూడండి ఇంకో చూడండి, ఇంక ఈరోజు హార్వెస్టింగ్ అనేది చేసేసుకుంటున్నాను. ఒక మూడో నాలుగో బాగా వచ్చాయన్నమాట. చూడండి అసలు ఎంత బాగున్నాయో. ఇగోండి ఇంకా అయిపోగానే ఏంటంటే ఇట్లా కొమ్మలు పైన ఉంటాయి కదా, ఇలా అన్ని చిగుర్లు ఇంచేసుకుంటే ఇగోండి చూడండి, మళ్ళీ చూడండి సైడ్ నుంచి మొగ్గలు ఎంత బాగా వస్తుంది. ఇక్కడ కోసిన వెంటనే ఇట్లా తుంచేసేసిండి చేత్తో, లేదంటే కటింగ్ తీసుకొని ఇలా చేసేసిండి. ఇట్లా నుంచి మధ్యలో నుంచి చూడండి కటింగ్ చేసుకుంటా వద్ది మనకి కాయలు కూడా అట్లాగే వస్తాయి. వీటిలో నుంచి మళ్ళీ మనకి పిండి అనేది వస్తుంది. చూసారు కదా అసలు ఎంత బాగా వస్తాయి చిగుర్లు. ఎప్పటికెప్పుడు కటింగ్ చేసుకుంటే చెట్టు ఎప్పుడు చూడండి కాయలు అనేది మనకి ఎప్పుడూ ఉంటాయి అన్నమాట.
ఎప్పటికప్పుడు ఇంకోండి ఇంక ఇవి ఇంకంతే. ఇగోండి దానిమ్మలు కూడా చూడండి. ఫ్రూట్స్ కిచెన్ వేస్టేజ్ అప్పుడప్పుడు కొంచెం పుల్ల మజ్జిగ ఇచ్చామనుకోండి, చెట్టు బలంగా ఉంటుంది, కాయలు అవి కూడా కొంచెం సైజు రావడానికి కూడా బాగుంటుంది. ఈ జామ చెట్టుకి ఏంటంటే మనం టబ్లో పెట్టాం కాబట్టి కొంచెం సైజ్ అనేది ఇంకింతకన్నా ఎక్కువ సైజ్ అనేది ఇంకొంచెం వస్తుంది. లాస్ట్ మనం 2-3 కాయలు ఉంటాయి, అప్పుడు ఇంకా మంచి సైజ్ వస్తుంది అనమాట. ఇది ఇప్పుడు మళ్ళీ నేను కటింగ్ చేసి ఇదిగోండి ఇక్కడ ఉండి కోసేసి కటింగ్ చేసాను. చూడండి చిగుర్లు ఎంత బాగా వస్తుందో. ఎప్పుడు కూడా ఆకులు చివరి కట్ చేసేసుకుంటే ఇగోండి ఈ జామ చెట్టుకి ఈజీగా మెథడ్లో జామకాయలు అనేది టబ్లో కాయించుకోవచ్చు అనమాట. చూడండి మన కాయలు అసలుకి ఈరోజు హార్వెస్టింగ్ చాలా బాగా వచ్చాయి కదా, జామకాయలు ఎంత బాగున్నాయో కదా. ఇదిగోండి చూడండి అసలు ఎంత బాగున్నాయి, మంచి సైజు వచ్చాయి కదా. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.